ఈ కొత్తగా పెడుతున్న కౌంటర్ వెయిట్ని ఎలా తీసుకెళ్తున్నారో చూడండి క్రేన్లతోటి. అదిగో మొత్తం యాస్టీజ్గా, అంటే ఆల్రెడీ తయారై ఉన్న ఈ కౌంటర్ వెయిట్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఫిక్స్ చేసేయడమే ఆ గేట్ పైన అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆ గేట్ని పైకి ఎత్తడానికి దించడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రస్తుతం వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి వచ్చిన వాటర్ వచ్చినట్టు గేట్లు ఎత్తేసున్న ప్రాబ్లం ఏం లేదు. కానీ రేపొద్దున వాటర్ తగ్గిపోయిన తర్వాత స్టోరేజ్ చేసుకోవాలంటే గేట్ని దించాలి కదా, అప్పుడు ఈ కౌంటర్ వెయిట్ పైనుంచి ఆ ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది అనమాట. అందుకు చాలా ఇంపార్టెంట్. అధికారులందరూ భయపడింది అదే. ఇప్పుడంటే వరద వచ్చింది వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. రేపు గేట్లు దించేటప్పుడు అంటే వాటర్ని స్టోర్ చేసుకునే టైంలోనో తర్వాత మళ్ళీ అప్పుడు గేట్ని ఎత్తాలన్నా దించాలన్నా ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో అని వాళ్ళందరూ కూడా భయపడ్డారు. కానీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇంజనీర్లు అందరూ కూడా కష్టపడి దీన్ని సెట్ చేస్తారు. ఇదిగో మొత్తం కౌంటర్ వెయిట్ని చూడండి, రెండు పెద్ద పెద్ద క్రేనులతో ఎలా మోసుకొచ్చారు. 4.5 టన్నుల బరువు అంటే ఇది టోటల్ ఈ తయారు చేసిన ఈ కొత్త కౌంటర్ వెయిట్. మిగిలింది కూడా దానికి ఏర్పాట్లు ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఆ చిప్స్ అన్ని దీన్ని ఫిట్ చేశాక గ్యాప్స్ లో చిప్స్ని పెట్టేసి పైన మళ్ళీ కాంక్రీట్ వేసేస్తారు. అప్పుడు అది 15 నుంచి 18 టన్నులు ఏదైతే రిక్వైర్డ్ మెజర్ ఉంటుందో దాన్ని మ్యాచ్ చేసేస్తారు, అంటే పాత కౌంటర్ వెయిట్తో. దాంతో మళ్ళీ ఇవన్నీ కూడా యథావిధిగా పనిచేసేస్తాయి. అది వెనకాల మీకు కనిపిస్తుంది సిమెంట్తో చేసిన పాత కౌంటర్ వెయిట్. అది బాగుంది, అది దాన్నే మార్చాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ మార్చాలి, దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసేస్తారన్నమాట. ఈ కొత్త కౌంటర్ వెయిట్ ఆల్రెడీ దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ని తీసేశారు అక్కడ, దాని ప్లేస్లో దీన్ని అలా తీసుకుని వెళ్ళి అక్కడ ఫిక్స్ చేసేస్తారు. అప్పుడు మళ్ళీ యథాతథ స్థితికి ఈ బ్యారేజ్ అయితే వచ్చేస్తుంది.